హాయ్ అండి, good morning, welcome to my YouTube channel Veera's prapancham. ఈరోజు అయితే నిశ్చితార్థానికి వెళ్దామనేసి తెల్లవారుజాము 4:30కే లేచానండి. లేచిన తర్వాత ఇంక ఇంటి పని అన్నీ చేసేసుకుని ఇంక నేను స్నానానికి వెళ్ళే ముందు అయితే బట్టలు మిషన్లో వేసేసుకుని వెళ్ళిపోతే అయిపోద్ది కదా అని చెప్పి ఇంక నేను స్నానానికి అయితే వెళ్ళొచ్చేసి ఇంక రెడీ అవుతున్నాను. అంటే రెడీ అవ్వట్లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అవుతాను. ఇంక మా చిన్నోడికి ఈరోజు ఆదివారం అయినా స్కూల్ ఉంది, 10th కాబట్టి ఇంకా ఆడు వెళ్తాడులే అని చెప్పి వాడికైతే టిఫిన్ తెచ్చేసి ఇచ్చేసారు. ఇంక మేమిద్దరం అయితే ఇంక బయలుదేరాం. మేమైతే 6కి 6:15కి అలా బయలుదేరిపోయాం. ఇంక వాడు తర్వాత వెళ్తాడని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నేను రెడీ అయిపోయి ఇంకా బాల్కనీలోకి అయితే వచ్చాను. ఇంతలోపు మా మరిది నేను ఇక్కడ ఉన్నానని చెప్పి వచ్చారు. వచ్చి మీకు హాయ్ చెప్తున్నారు. సరే వీడియో తీద్దాం, కొన్ని వీడియోస్ తీద్దాం వీళ్ళతోటి అనుకున్నాం. ఇంక మా తోటికోడలు అయితే రెడీ అవుతుంది, ఇంకా అవ్వలేదని చెప్పి వచ్చిన తర్వాత తీద్దామనేసరికి అయితే ఇంక పెళ్ళి వాళ్ళు వస్తున్నారని చెప్పి పిలిచారు. ఇంక మేము కిందకైతే రిసీవ్ చేసుకోవడానికని వెళ్ళాము. కిందకైతే రిసీవ్ చేసుకోవడానికని వెళ్ళేసరికి ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చారు. ఇంక వాళ్ళు వచ్చి మేము ఇంకా అలా నించున్నామని చెప్పి వాళ్ళకి వాళ్ళే వచ్చి మాకు కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే ఇస్తున్నారు. ఇంకా అది అలా జరుగుతుండగా ఇంక ఇంతలోపే ఇంక పెళ్ళి వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పి ఫోన్ చేశారు. ఇంక వాళ్ళు వచ్చేస్తున్నారని చెప్పి ఇంక మేమైతే ఇంక ఇక్కడితో ఇది ఆపేసి వాళ్ళని అయితే రిసీవ్ చేసుకుందామని అయితే వెళ్ళాము. ఇంకా ఈ రోజైతే నేను పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదండి, ఎందుకంటే నాకు కుదరలేదు. పెళ్ళి హడావుడి, నిశ్చితార్థం హడావుడిలో వాళ్ళదే పెళ్లి కారు అదే. తర్వాత మళ్ళీ బస్సులో వచ్చారు. ప్రస్తుతానికైతే పెళ్ళి కొడుకు వాళ్ళు వచ్చారు. ఇంకా నాకు ఈరోజు ఏదో తీసేద్దాం అనుకున్నాను, కానీ ఇంకెందుకంటే అక్కడ మేమే అన్నీ చక్కబెట్టడం గురించి మాకే కుదరలేదు. నేను ఎవరికి ఫోన్ కూడా ఇవ్వలేదు. ఇంకా సర్లే ఇంక పెళ్ళి ఎలాగో ఉంది కదా అని చెప్పి ఇంక ఈ లోపు అక్కడైతే గౌరీ పూజ అది జరుగుతుంది. ఇది జరుగుతుండగానే ఇంక మేమైతే ఇంకా సర్లే కాసేపు బయట కూర్చుందామని చెప్పాను. తను మీరు ముందు వీడియోలో చూశారు కదా, మా తోటికోడలు గారి అమ్మాయి, తను నేను మాట్లాడుకుంటుంటే ఇలా వీడియో తీస్తున్నారు. ఇంకా అదే దాని గురించే చెప్పుకుంటున్నాం. ఇంక ఈ లోపు అయితే ఇలా కూర్చుండగానే ఇంకా మధ్యలో భోజనాలు అవన్నీ అయినాయి. కానీ నాకైతే టైం కుదరలేదు, నేను ఇంకా అంత పట్టించుకుంటే అంత ఇది లేదు. ఇంకా సరే భోజనాలన్నా చూపిద్దామని మా చిన్నోడు ఫోన్ వస్తే వాడు సరిగా తీసిందే లేదు అసలు అని వాడు కూడా తీయలేదు. ఇంకే పెళ్ళిలో అయితే మీకు మా వాళ్ళు మొత్తం అందరినీ చూపిస్తాను. ఇక్కడికి వచ్చి మేము భోంచేసేసరికి 3, 3:30 అలా అవుతుంది. ఇంక సరే అని భోంచేద్దామని వచ్చాను. ఇంక భోంచేసిన తర్వాత అయితే మా చిన్నోడు ఇంక నిద్ర వస్తుందని అలా సైలెంట్గా కూర్చున్నాడండి. ఇక్కడితో ఈ వీడియో ఇంతే. ప్లీజ్ నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.